ఇండియన్ క్రికెట్లో బెస్ట్ ఫినిషర్ అని చెప్పగానే మనకు గుర్తొచ్చేది ఎవరు? మన తల MS Dhoni. ధోనికి మనం ఇప్పుడు చాలామంది IPL కుర్రోళ్ళు వచ్చేసారు, కానీ Cricket ధోని కెప్టెన్ అయ్యాక ఫస్ట్ టైం నుంచి, అంటే 2007లో ధోని టీంలో కెప్టెన్ అయ్యేప్పటి నుంచి చూస్తూ ఉంటే ధోని ఒక అలవాటు ఉండేది ధోనికి, అది గుర్తుంటుంది చాలామందికి. ఏంటంటే మ్యాచ్ గెలిచామనుకో అందరు ఎగురుతుంటారు, వాటేసుకుంటుంటారు, అన్నీ చేస్తుంటారు ఒక పక్కన. కానీ ధోని మాత్రం గ్లౌ తీసేసి ఒక వికెట్ తీసుకుని వెళ్ళిపోతుంటాడు. వికెట్ తీసుకొని వెళ్ళిపోవడం అనేది ధోనికి ఒక పిచ్చి అలవాటు అనమాట. ఆ వికెట్ తీసుకుని ఏం చేస్తాడు అంటే దాపెట్టుకుంటాడంట ధోని. ఒక ఇంటర్వ్యూలో రీసెంట్గా చెప్పాడు అనమాట, ఇలా తను గెలిచిన మ్యాచ్లో నుంచి వికెట్లన్నీ తీసుకెళ్ళి తన ఇంట్లో ఒక స్పెషల్ ప్లేస్ దాపెట్టుకుంటాను నేను ఈ వికెట్లు, నాకు అవి ఆ మ్యాచ్ కోసం మేము ఎంత కష్టపడ్డాం, ఎలా రెడీ అయ్యాం, ఆ మ్యాచ్ ఆడేటప్పుడు ఎలాంటి ఫీలింగ్ ఉంది మాలో, ఎంత కష్టపడి గెలిచాం, ఆ మూమెంట్స్ ఆ ఫీలింగ్స్ అన్నీ నాకు ఆ వికెట్ చూసినప్పుడు గుర్తొస్తాయి, అందుకని నా వికెట్ తీసుకెళ్ళి దాపెట్టుకుంటాను అన్నాడు. ఈ అలవాటు మనందరికీ తెలుసు. చాలా మ్యాచ్లు, ఎన్ని మ్యాచ్లు ఉన్నాయి చూడండి, ధోని కెప్టెన్గా ఉన్నప్పుడు మ్యాచ్లు గెలిచినాయి, ఆసియా కప్ గెలిచారు. అసలు ఫస్ట్ 2007 T20 world కప్లో కూడా వికెట్ తీసుకురావడమే ధోని ట్రేడ్ మార్క్ అనమాట. అది మ్యాచ్ గెలిచామంటే ధోని వికెట్ తీయాలి, ఇది మాదిరా అని చెప్పి తీసుకుని వెళ్ళాలన్నమాట. కప్పుతో పాటు మాకు అది కావాలన్నట్టు ఉండేదన్నమాట ధోని చేస్తుంటే మనకు కూడా ఫీలింగ్ వచ్చేది. కానీ తర్వాత తర్వాత అది ఆగిపోయింది. ఎందుకు అంటే 2015లో ICC కొత్త రూల్ తీసుకొచ్చింది, ప్లేయర్స్ ఎవరు వికెట్ తీసుకెళ్ళకూడదు, తనతో ఇంటికి తీసుకెళ్ళకూడదు అని చెప్పి. అరే ఇదేంట్రా అంటే మీకు గుర్తుందో లేదో, అంతకుముందు మనకి వికెట్కి ఎల్ఈడి లైట్స్ ఏమి ఉండేవి కాదు, జస్ట్ స్టిక్సే ఉండేవి. ఆ స్టిక్సే ఉండడంతో వీళ్ళు తీసుకెళ్ళినా సరే ఏమైందిలే ఇంకో రెండు తెచ్చుకుని పెట్టుకుందాం అనుకున్నట్టు ఉండేది ICC పరిస్థితి. కానీ ఈ ఎల్ఈడి లైట్స్ తెచ్చేసరికి ఎల్ఈడి లైట్స్ ఉన్న ఒక వికెట్ కావాలంటే 8 lakhs అవుద్ది అనమాట. ఒక్కొక్క వికెట్ 8 lakhs అంటే ఇక్కడ 3 ఉంటే అక్కడ 3 ఉంటే 6 వికెట్లు అయినాయి. 6 ఎనిమిదిలు 48 లక్షలు. 48 లక్షలు పెట్టి నేను వికెట్లు పెడుతుంటే వాటిలో ఒకటి మేము గెలిచామని చెప్పి తీసుకెళ్ళిపోతే ఎట్రా నాయన అని చెప్పి ICC రూల్ పెట్టిందనమాట. మేము ఇయ్యం ఈ వికెట్లు, ఎవరు తీసుకెళ్ళడానికి లేదని చెప్పి. అది ధోని ఈ రూల్ తెచ్చాక ధోని చాలా హర్ట్ అయ్యాడంట. హర్ట్ అయ్యి అప్పట్లో ICCకి ఒక రూల్ పెట్టమని అడిగాడు. ఎందుకు అంటే అప్పట్లో ICC కూడా మనకి శ్రీనివాసం ఉండేవాడు కదా మనోడు అని చెప్పి రిక్వెస్ట్ చేశాడంట. ఏంటి అంటే మ్యాచ్లో ఎల్ఈడి లైట్ ఉన్న వికెట్ వాడుకోండి, కానీ మ్యాచ్ అయిపోయాక నాలాంటి వాళ్ళు తీసుకెళ్ళడానికి మామూలు స్టిక్స్ కూడా 1-2 వికెట్లు ఉంచండి అక్కడ, ఇది తీసుకెళ్తాము ఇది ఉంచేస్తాను అని చెప్పి. కానీ దాని మీద ICC నుంచి ఏం రిప్లై రాలే. అంటే ఎందుకంటే ఈ అలవాటు మిగతా టీమ్స్లో కూడా ఎవరికి లేదు, ధోని ఒక్కడికే ఉంది.
మిగతా టీమ్స్ తీసుకెళ్తాను, ఎవరో ఒకరు తీసుకెళ్లే వాళ్ళేమో మనకి. నాకు తెలిసి ఎవరికి లేదు వికెట్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోవడం. ధోని ఒక్కడికే ఆ స్పెషల్ అలవాటు ఉండేది. మరి ఇప్పుడు ఆ రూల్ తీసుకొస్తే ధోని ఒక్కడికే తీసుకొచ్చినట్టు ఉంటుంది. అప్పుడు అది ఎన్ శ్రీనివాసన్ ఉన్నారు, అప్పుడు ధోని ఉన్నాడు కాబట్టి శ్రీనివాసన్ ఇట్లా ఇండియా వాడు కాబట్టి ఇండియా వాడు ఒక్కడి కోసం రూల్ తీసుకొచ్చాడు అని చెప్పి విమర్శలు అయితే వస్తాయి కదా. అవి కూడా ఎందుకు, వికెట్ లేకపోతే ఏమైందిలే గెలుస్తాంగా మ్యాచ్లు అన్నట్లు దాన్ని వదిలేశాడు. అది తను చాలా హర్ట్ అయ్యాను వికెట్లు తీసుకెళ్ళాక కానీ ధోని చాలాసార్లు తర్వాత చెప్తున్నాడు. IPL లో కూడా ఇదే చేసేవాడు. ఈ స్టోరీ మీరు ఎంతమందికి తెలుసో వాళ్ళు కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు తెలుసుకునేందుకు వీడియోకి లైక్ కొట్టండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు కూడా Cricket గురించి చెప్తూ ఉంటాము. ఇంకో కొత్త వీడియోతో కలుస్తాం. అప్పటి వరకు బాయ్ బాయ్.